మరి మా కోటిరెడ్డి గారు ఆయన బాగా లావుగా ఉంటాడు కాబట్టి నాకు బాగా గుర్తులండి. ఆయన మొదటి నుంచి మాకు మా మాదొక ఇంగు ఒకటి ఉంది, దాంట్లో భాగస్వామి ఆయన. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్లు, మండల కన్వీనర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మరి గ్రామ సర్పంచ్లు, ఇక్కడ ఏదిక పైన ఉన్న మా పెద్ద ఆయన ఏరారెడ్డి గారు, ఇలా ఇట ఇట ఉన్న ప్రతి ఒక్కరికి మరి ఇక్కడ ముందున్నటువంటి మా నాయకత్వాన్ని బలపరుస్తూ మేము మీకు ధైర్యం, మేమున్నాము అని చెప్పి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ముందున్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, మీరు అనుకున్నంత నాలుగు సంవత్సరాలు లేదు, రెండు సంవత్సరాల్లోనే మీ పని కాడి కింద వేస్తే కాడి కింద ఏంటివేనబ్బా. నువ్వు మటుకి ఇంకొక ఆయన ఉన్నాడు, మీ నాయకుడు ఒక ఆయన, అబ్బా నేను భలే చెప్తానండి, నేను భలే నీతిగా నిజాయితీగా ఉంటానండి అని చెబుతున్నా. ఆయన చెప్పేది అంతా శుద్ధ అబద్ధం అబ్బా. ఆయనకి ఆయన మాటలకి ఇక్కడ మిస్ అయిన వాళ్ళు మూడు వే ముప్పై వేల మంది మిస్ అయ్యారంటబ్బా. అది అందరూ మరి ఎక్కడున్నారబ్బా ఆయన చెప్పాలబ్బా. మరి ఆయన పరిస్థితి అధ్వానంగా ఉంది. ఆయన ఏం చెబుతులే పాపం. లోకేష్ గారి దెబ్బకి, చంద్రబాబు గారి దెబ్బకి ఆయనే అధ్వాన పరిస్థితిలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, అబ్బో మా నా పరిశీలకులు ఉన్నారు, మరి మాట్లాడే వాళ్ళందరూ ఉన్నారు, మీరందరూ ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ రజనమ్మ అంటే నిజంగా అంటే మీకు మా రజనమ్మకి ఏమైనా ఉంటుంది, ఎందుకంటే మీతో దగ్గరగా ఉంటారు కాబట్టి. ఆమె నాయకత్వం అంటే ఏంటో ఈ పెద్దలందరికీ ఎలా చుక్కలు ఎలా కనపడ్డాయో మీకు తెలుసు. రేపొద్దున చుక్కలు కాదు, అక్కడ చూడాల్సి వస్తుంది, నక్షత్రాలు అక్కడ గెలాల్సి వస్తుంది. మీరు ఇప్పుడు ఈ మధ్య ఏదో చంద్రబాబు నాయుడు చెబుతున్నాడు, ఏడాది పెట్టుబడి పెడదామని. ఏడాది ఆయన ఏడ సింగపూర్ కాదు, ఆయన పైన ఏడో పెడతాను అంటున్నాడు. ఆ పైకి పోవటమే వీళ్ళంతా, ఆడ ఆడ బతకడమే, మీరు ఇక్కడ ఉండే పరిస్థితి లేదని మరి ఒకసారి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఏదైనా కానీ మనం కానీ వాళ్ళు కానీ ఎవరైనాండి మరీ దుర్మార్గాలు చేయకూడదండి. అబద్ధాలు ఆడే అది ఎంత నీచమైన అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చారంటే అసలు ప్రతి ఒక్కడు అబద్ధమే. అసలు వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు మాటే అబద్ధం, చంద్రబాబు నాయుడు గారే అబద్ధం. ఇంకా ఆయన లోకేష్ ఉన్నారు అంతా మరి ఇంకా ఆయన చేస్తున్నటువంటి మోసం, బురుడి, గారడి, ఆ డబ్బు, ఆ వసూళ్ళు అవన్నీ చూస్తుంటే మతిపోతుంది. ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నారే, ఈ రాష్ట్రాన్ని కాపాడ ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగే సమర్థుడు జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. తప్పు జరిగింది, ఆ తప్పుని సరిదిద్దుకుందాం అని ఈరోజు లక్షల కొద్ది మన నాయకుడు బయటకు వస్తే వేల కొద్ది జనం తండోపతండాలుగా వస్తున్నారంటే వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ఈ రాష్ట్ర ఆర్థికంగా పూర్తి స్థాయిలో మింగేస్తున్నారు, ఈ తిమంగళాల నుంచి కాపాడుకుందాం అనే భావంతో ప్రజలందరూ ఉన్నారని రేపు మన రజనమ్మ గారు కూడా మీరు అనుకున్నది మేము అనుకున్న దాని అన్నిటికంటే కూడా మంచి మెజారిటీతో గెలిచి మళ్ళీ పూర్వం వైభవం సృష్టిస్తుందని ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ సౌదీగా మనం చేసుకుంటూ, ఇది చెప్పాలంటే ఇంకా మా గోపిరెడ్డి గారు, ఆయన శ్రీనివాసరెడ్డి గారు శ్రీకృష్ణుడు లాంటోడు, శ్రీరాముడు శ్రీకృష్ణుడు అన్ని కలిపితే గోపిరెడ్డి గారు. గోపిరెడ్డి గారు మాకు మా అమ్మాయికి మా ఇప్పుడు ఆయన కాస్త సమర్థుడు, దానికి తోడు మా గౌతమ్ రెడ్డి గారు ఎన్నో పోరాటాలు చేసినటువంటి యోధుడు. అలాంటి వారి సారథ్యంలో జిల్లా మంచి స్థాయికి ఎదగలదని మరొకసారి తెలియపరుచుకుంటూ మా సోదరుడు మా మా నాగార్జున యాదవ్ కూడా ఇలా తిరిగి చేయాల్సిన అవసరం ఉంది, నువ్వు ఎదగాల్సిన అవసరం ఉంది, ఈ పల్నాడికి నువ్వు కా నీ అవసరం ఉందని మరొకసారి సందర్భంగా తెలియపరుచుకుంటూ అందరికీ ఎవ్వరూ ఏమీ ఇదిగాని అవసరం, ఇవన్నీ ఉడతోపులు, ఉడతలు, ఏ ఇవన్నీ ఉడతలు, ఉడతలకి ఏమైందంటే ఏమనుకోకాకండి, మీరందరూ బ్రహ్మాండంగా ఉంటారు, మీ మీకు మీకు మేమున్నామని మరొకసారి సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మన రజనమ్మ ఏర్పాటు చేసినటువంటి ఈ సభ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే దాంట్లో ఎక్కడా సందేహం లేదు అని మిమ్మల్ని అందరం చూస్తుంటే మీ అందరి మధ్య మన రజనమ్మ గారు మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంకా వినాలి అనిపించింది. కానీ వారికి ఆరోగ్యపరంగా కాస్త మరి ఇబ్బందిగా ఉండి ఆమె కొంతవరకే చెప్పగలిగింది. ఇంకా వాళ్ళ గురించి చెప్పాలంటే, వాళ్ళ దుర్మార్గాల గురించి చెప్పాలంటే ఆమె చెప్పగలదు, ఆ సమస్యల్ని ఎదుర్కోగలదు, ధైర్యంగా నిలబడి పోరాటం చేయగలదు. మీ ముందు ఆమె ముందుండి పోరాటం చేసే కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న నాయకురాలు మా చెల్లెమ్మ రజనమ్మని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మా చెల్లెమ్మ మాకు కూడా అండ, అన్ని విధాల చెల్లెమ్మ. ఎంతో మంది మురుగుతూ ఉంటారు, ఏనుగు పోతుంటే ఎంతో మంది ఎన్నో కుక్కలు మురుగుతూ ఉంటాయి. ఆ కుక్కల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఆమె ఏంటో, ఆమె నిజాయితీ ఏంటో, ఆమె క్యారెక్టర్ ఏంటో, ఆమె క్యారెక్టరే ఈరోజు మంత్రిగా ఎదిగింది. ఇంకా కూడా మంచి ఉన్నత స్థాయికి ఎదగలదని మీ అందరికీ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఇందాక చెప్పారు భయపడుతున్నారని. భయం అంటే ఒక సమర్థుని చూస్తే భయపడతారు, ఒక సమర్థురాలను చూసి వాళ్ళకి నిద్రపట్టని పరిస్థితి. నిద్రపట్టని రాత్రులు ఎన్నో గడిపారు, పారిపోయిన మాట వాస్తవం, అది అందరికీ తెలుసని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ, అలాగే ఇక్కడ పిలిచినందుకు ఆమెకి ప్రత్యేకమైనటువంటి నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ రజనమ్మ గారికి, అదేవిధంగా మా ప్రెసిడెంట్ గారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఇక్కడ ప్రతి విషయంలో ఆయన మా అందరిని కలుపుకొని పోయేదానికి ఏదన్నా అవసరమైనప్పుడు నరసరావుపేట హెడ్ క్వార్టర్లో ఉండి రజనమ్మ గారు నేను వస్తున్నా అని చెప్పినా కూడా రామ్మా నేను ఉంటానని చెప్పి, నేను వస్తున్నానని చెప్పినా రాన్నా ఉంటున్నానని చెప్పి పార్టీకి సపోర్టుగా పనిచేస్తున్నటువంటి వారికి ఇవాళ పార్టీ ఆయనకి మంచి బాధ్యతలను అప్పచెప్పటం చాలా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, అదేవిధంగా మా అన్న గౌతమ్ రెడ్డి అన్న వాస్తవంగా పల్నాడు జిల్లాకే కాదు, ఇక్కడ పరిశీలకుడుగా ఉన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అందరితో అందరినీ సమన్వయం చేసి నాయకుల్ని కార్యకర్తల్ని అందరినీ సమన్వయం చేసి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన గౌతమ్ రెడ్డి అన్న పరిశీలకులుగా రావటం చాలా మన మన జిల్లాకు కూడా ఆయన సేవలు చాలా అవసరమని మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, అదేవిధంగా మన నాగార్జున యాదవ్ ఆయన చిన్న పిల్లాడి కాడ నుంచి కూడా పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, జగనన్న కోసం, జగనన్న ముఖ్యమంత్రి అయ్యే దానికోసం ఆయన పోరాటం చేసిన వాళ్ళల్లో ఒకడు మా నాగార్జున యాదవ్, మా సోదరుడు, చిన్న పిల్లాడు అయినా కానీ దమ్మున్న నాయకుడిగా ఎదగటానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు కూడా ఇంకా ఆయన తిరగాలి. మన పల్నాడు జిల్లా వాసి ఆయన పల్నాడు జిల్లా అంతా కూడా తిరిగి ఇంకా పార్టీని డెవలప్ చేసే దాంట్లో వారు ముందుంటారని మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, బాబు గారు చెప్పింది మోసాలు, మరి ఆ మోసాలని ఎలా అమలు పరుస్తున్నారు ఏడా పుల్లయ్య పుల్లయ్య ఆయన పేరేంది ఆయన అదేలే ఆ పుల్లయ్య గారు కానీ, అదేవిధంగా వారికి వెనకుండి మద్దతుగా ఉండేవారు ఉన్నారు కొందరు. ఎప్పుడు కూడా నేను ఒక్కటే చెప్తున్నా, మన ముఖాన్ని మనం చూపించుకోవాలి కానీ ఎదుటి ముఖాలను చూపించి మనం వెనకుండి మాట్లాడటం అనేది నాకు అది పెద్ద నచ్చదు. ఏదన్నా ఉంటే ఎవరైనా కానీ, ఆయన ఎంతటి సమర్థుడైనా కానీ మనకి మన నోటిగుండా మాట రావాలి కానీ ఇంకొకరు చెప్పిన మాట మన నోటిగుండా వచ్చే పరిస్థితి అది మరి మీరు ఆలోచించండి. మీకు తెలుసు, ఈ చిలకలూరిపేటలో రాజకీయం చేయటం అనేది అందరికీ సాధ్యపడనటువంటి పరిస్థితి. అది కొందరికే సాధ్యపడింది. ఆ కొందరిలోనే మళ్ళీ చెల్లెమ్మ ఇక్కడికి రావాలి అని హైకమాండ్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చేసే అరాచకాలని అడ్డుకోవాలంటే మన నాయకురాలు రజనమ్మ గారికి సాధ్యం. యుద్ధం చేయగలదు, వ్యూహం రచించగలదు.
గుర్రం ఎక్కి స్వారీ చేయగలదు. ఆ స్వారీలో వీళ్ళందరూ ఆ గుర్రం పాదాల కింద నలిపి నాశనం చేయగలిగిన కెపాసిటీ కెపబిలిటీ మా రజనమ్మకు ఉంది కాబట్టే ఇక్కడికి పంపించడం జరిగింది. ఆమె ఇక్కడ ఈ చిలకలూరిపేట ఈ జిల్లా ఏందండి, ఆమె రాష్ట్రంలోనే ఆమె రాజకీయం అంటే రజనమ్మ అంటే అతి అతి తక్కువ సమయంలో పెద్ద స్థాయిని మరి పెద్ద స్థాయికి ఎదగలిగిందంటే అది కాదనగలరా వీళ్ళు? మనం గుడ్డి పత్తి అమ్ముకున్నా లేకపోతే ఇంకొకటి అమ్ముకున్నా ఇంకొకటి అమ్ముకున్నా మనం ఏం చెప్పినా మీరు మీ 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 సంగతులు ఎవరికి తెలియదు. ఇక్కడ ఈ చిలకలూరిపేటలో ఈ చిలకలూరిపేటలో మాట్లాడేటప్పుడు ఆడబిడ్డ రజనమ్మ ఆ మాటలు మాట్లాడేటప్పుడు మీరు మీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన సమయం. మరి మాట్లాడుతున్నటువంటి మాటలకి రేపు ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా మాట్లాడామే అనే బాధపడాల్సిన రోజు వస్తుందని మీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎక్కడా తగ్గమని మేము అనుకునేము, దేంట్లో తగ్గాల్సిన అవసరం లేదు. ఆమె ఒక్కటే కాదు, ఇక్కడ మేమున్నాం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అది గుర్తు చేసుకోవాల్సిన అవసరం నీకుందన్న సంగతి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నీ సంగతి ఏందో, నీ బ్రతికేందో అవన్నీ చెప్తే మమ్మల్ని మేము అవమానపరుచుకున్నట్టుంటుంది. ఏమన్నా ఒక రకమైనటువంటి కోణంలోకి వెళ్తే అది ఒకటి వచ్చింది మళ్ళీ. ఎందుకంటే మీది తినాలి మాది తినాలి అని మరీ బాధగా ఉందా బా. అక్కడ ఏం చేసుకుంటావంటే డబ్బులు లేవు నీవు. అది కదా ఏం చేసుకుంటావే, అందరు డబ్బులు సంపాదించి కుటుంబం మొత్తం డబ్బులు సంపాదించి ఏం చేసుకోవాలండి మనం? ఏమన్నా తీసపోతామా ఒక రూపాయి? మనం ఆ రోజు కింద స్థాయిలో ఏమేరుకున్నామో అదే కదా తీసపోయేది. అది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నా, మీరు అనుకుంటున్నారు మీ ఎమ్మెల్యేలు మీ నాయకులు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు ఒక్కడిగా ఒక ఏదో చెప్పారు, అదైతే తొలేడుగా ముందడుగా, మీ ముందడుగేందో తొలడుగేదో మాకు తెలియదు, కానీ మీ అడుగంతా వెనకడుగని చెప్తున్నారు. మీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఆయన పేరు మర్చిపోతున్నాం, పుల్లయ్య గారు.
పుల్లయ్య గారు, నేను ఒక్కటే చెప్తున్నా, నాకేంటంటే చదువు పోలు లేదు, లేదు రావులు పోవులు మనకు పెద్దగా అర్థం కావు, మనకు కాస్త ఇది కాస్త అర్థం అవుతుంటది. నేను పుల్లయ్య గారికి ఒక్కటి ఒకటి చెప్తున్నా, ఏంటండి అసలు ఈ చిలకలూరిపేటలో మీరు చేస్తున్నటువంటి దానికి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని చెప్తున్నారంట కదా, ఇదేమి చేద్దాయా, ఇదేమి పాలన అయ్యా, ఇదేమి ముందడుగయ్యా, మనం వెనకడుగేస్తూ ముందడుగు అని చెప్పుకుంటున్నాం. మీ ముందు కానీ వెనక కానీ ఒక్కడ లేకపోతే మీకు ముందడుగు తొలడుగు ఎలాగైద్దని మీ నాయకుడు చెబుతుండు. మీ నాయకుడు అమ్మటి జనం లేరు. ఎక్కడున్నటువంటి ఈ చిలకలూరిపేటలో నేను గెలిచానన్నారు ఎవరు? దానవేంద్ర మీద గెలిచాను, దా ఇంకొక ఆయన మీద గెలిచానని చెప్పుకునే మీరందరూ రేపొద్దున ఎక్కడ పోటీ ఎవరితోటి? రాణి రుద్రమదేవి. గుర్తు పెట్టుకో, నీకు ఇబ్బందులు వచ్చినాయి పాపం, నువ్వు ఎంత బాధపడుతున్నావో నీకు బాధ నేను అర్థం చేసుకోగలను. అయినా నేనేం చేసాను చెప్పు? అయినా నీది తినాలి నాది తినాలి, అయినా కానీ మనం ఏమీ చేయలేని పరిస్థితి అబ్బా. చూద్దామబ్బా మరి పరిస్థితులు ఎలా ఉంటాయో. మనం అందరమే ఒకసారి మీరు చేస్తున్న ప్రతి ఒక్కటి మీ రెడ్ బుక్కి బదులు ఒక బుక్ రాస్తుందంట ఆ రోజు ఇంట్లో కూర్చొని. ఆ ఇంట్లో కూర్చొని ఆ రెండు బుక్కుల సంగతి తేలిస్తే మీరు ఎవరైతే ఇబ్బంది పెడుతున్న ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకు ఒక బుక్ రాస్తుంది. ఎవరైతే గ్రామాల్లో మా నాయకుల్ని దృష్టిలో పెట్టుకొని ఇబ్బంది పెడుతున్నారో మీ ఎమ్మెల్యేల మీద, మీ ముఖ్యమంత్రి గారి మీద ఇవన్నీ కూడా రేపొద్దున వాళ్ళు సంధించే బాణాలు దెబ్బకి మీరు ఆ దాటికి తట్టుకోలేని పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నా.